హాయ్, హలో, నమస్తే. My name is Ganesh. Welcome to channel kathanveshi. ధనం మూలం ఇదం జగత్. మనుషులు డబ్బుని మార్చేవారు, కానీ ఇప్పుడు ఆ డబ్బే మనుషుల్ని మారుస్తుంది. అలాంటి శక్తి డబ్బుకి ఉందని గ్రహించి మానవాళి భవిష్యత్తుకి ఉన్నత స్థాయికి ఎదగడానికి ఫైనాన్షియల్ నాలెడ్జ్ చాలా ముఖ్యమని చెప్పిన మహా మేధావి చాణక్యుడు, అర్థశాస్త్ర పితామహుడు. అలాంటి గొప్ప వ్యక్తి వీడియోని చేస్తున్నానంటే నేను నిజంగా అదృష్టవంతుణ్ణే. ఆయన రచించిన అర్థశాస్త్ర విషయ సంపుటికలో నుంచి ఎంతోమంది ఫైనాన్షియల్ అనలిస్టులు ఎన్నో పుస్తకాల్ని రాశారు. అందులో ఒక్కటే lawofattraction. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏమిటంటే ప్రపంచానికి lawofattraction అంటే ఏంటో తెలుసు, కానీ చాణక్యుడు రాసిన chanakyaneeti తెలియదు. మరోపక్క ఆయన స్త్రీ వ్యతిరేకని వితండవాదం చేస్తున్న సంఘాలు లేకపోలేదు. కానీ నిప్పుకి చెదలు పట్టదు కదా. నా ఉడతా భక్తితో ఆయన రాసిన ఎన్నో పుస్తకాలలో నుంచి కొన్నిటిని నేను మీ వరకు చేర్చగలిగితే హైందవ ధర్మాన్ని ప్రేమించే వ్యక్తిగా అంతకు మించిన ఆనందం నాకు మరొకటి లేదు. The most valuable things according to Chanakya from the book of chanakya niti strugglings for success written by Radhakrishna Pillai. Water, food, positivity. నీటి కోసం యుద్ధాలు జరుగుతున్న సమయం ఇది. జస్ట్ ఫుడ్లో సాల్ట్ తక్కువైందని ఫుడ్ను వేస్ట్ చేస్తున్న మనమున్న ప్రపంచంలోనే ఆఫ్రికాలో హాతీ అనే ప్రాంతంలో ఫుడ్ కోసం మట్టిని ఎండబెట్టి వడియాల్లా చేసుకుని తింటున్నారు. చిన్న మాట చాలు ఒక యుద్ధాన్నే ప్రారంభించవచ్చు. water, ఫుడ్, పాజిటివిటీ ఈ మూడిటిని కాపాడుకున్న మనిషైనా దేశమైనా ముందుకు వెళ్తుంది. లేదంటే అపార ధన నష్టం, అశాంతి తప్ప ఇంకేమీ మిగలదు. Knowledge and wealth comes slowly. జ్ఞానమైన ధనమైన నిదానంగానే వస్తాయి. చాణక్య నీతి ప్రకారం అతివేగంగా వచ్చిన జ్ఞానమైన ధనమైన తొంభై తొమ్మిది శాతం అక్రమమైన మార్గాలలోనే వస్తాయి. అవి అరచేతి మధ్యలో ఇసకలా జారిపోతాయి. ఒక్కొక్క రూపాయే కోట్లగా మారతాయి. ఒక్కొక్క వాక్యమే నిన్ను ఋషిని చేస్తాయి. అతివేగం అనర్థదాయకం. ఒక్కొక్క అడుగు వేసినా పర్వాలే, నీ గమ్యాన్ని నువ్వు మరవనంత వరకు. ఓడిపోయావంటే సరైన అర్థం నీవు నీ ప్రయత్నాన్ని ఆపడమే. Don't spill your secrets to anyone. నీ అతి ముఖ్యమైన రహస్యాన్ని ఎవ్వరికీ చెప్పకూడదు. చాణక్య నీతి ప్రకారం నీ స్నేహితుడే కావచ్చు, లేక నీ భాగస్వామియే కావచ్చు, అయినా సరే నీకంటూ ఉన్న రహస్యాన్ని ఎవ్వరికీ చెప్పకూడదు. ఎందుకంటే మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. ఈ ప్రపంచంలో శాశ్వత మిత్రులు కానీ శాశ్వత శత్రువులు కానీ ఎవ్వరూ ఉండరు. నీ స్నేహితుడు నీకు శత్రువైన ఆ క్షణాన్న నీవు చెప్పిన ఆ రహస్యమే నీ మృత్యువుకి కారణమవుతుంది. లంకనాశనమైనది రావణాసురుడి దగ్గర శక్తి లేక కాదు, విభీషణుడు చెప్పిన రహస్యం వల్ల. ఒక మాట పెదవి దాటనంత వరకే అది నీ బానిస. చాణక్యుడు రాసిన ఎన్నో పుస్తకాలలో ఒకటైన chanakya_neeti స్ట్రగ్లింగ్ ఫర్ సక్సెస్. ఈ పుస్తకంలో ఉన్న మూడు వాక్యాలు చెప్పడానికే ఈ వీడియో సరిపోలేదు. అలాంటిది ఆయన చెప్పిన ప్రతి వాక్యాన్ని మీ దాకా చేర్చాలంటే దేవుడు నాకిచ్చిన ఈ జన్మ సరిపోదేమో. అదే చాణక్యుడు చెప్పిన మరో మాట, అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదు. సబ్స్క్రైబ్ చెయ్యండి సార్. ఓహో, సబ్స్క్రైబ్ చేసేసారా? అయితే ఒక లైక్ వేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.